To S S C Media One channel.
Good morning to Shivasai family members. తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్లో ఎండి సార్ గారి ఆదేశాల మేరకు డైరెక్టర్ నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ అండ్ గాజుల ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మీటింగ్కి ముఖ్య అతిథులుగా డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు, R S and share holder Nagula Sridhar sir గారు, ఆర్ఎస్ బండారి సరితా మేడం గారు, పెద్దపల్లి అకౌంటెంట్ పర్ష శారదా madam, A D S Pulakanti Sujatha madam, A R S Burra Rajitha madam, senior D S Burra Venkatesh sir, senior D S and incharge Nagavena Indira madam Mancherial branch ఆఫీస్కి రావడం జరిగింది. New members Rehana madam, Mary madam, Jyothi madam, Sandhya madam, Vasantha madam, V S Srivani madam, Satyavathi madam, Ramadevi madam, Sharada madam, senior M S Renka Tirumala madam, A D S Velpula Soujanya madam ఈ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. మీటింగ్కి వచ్చిన న్యూ మెంబర్స్కి డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మన శివసాయి కంపెనీ కోసం మంచి మోటివేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఏఆర్ఎస్ బుర్ర రజిత మేడం వచ్చిన మెంబర్స్కి V S subject, M S subject, fixed deposit మన శివసాయి కంపెనీ కోసం చెప్పడం జరిగింది. వచ్చిన న్యూ మెంబర్స్ విఎస్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క రివ్యూ మీటింగ్ని మేనేజర్ జిల్లా లావణ్య మేడం, అకౌంటెంట్ మాచర్ల మౌనిక మేడం విజయవంతంగా ముగించడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎండి సార్ గారికి, డైరెక్టర్ నాగుల కమలా మేడం గారికి మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్ తరపున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేయుచున్నాము. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.